ఈ నెల 16వ తేదీన చలో ఇందిరా పార్కు మహా ధర్నాకు సిద్ధమయ్యారు సింగరేణి మారుపేర్ల మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల కార్మికుల పిల్లలు. ఈ మేరకు బుధవారం మధ్యాహ్నం 12:30కు స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రధాన సమస్య అయిన మారుపేర్ల బాధితులు, విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యపై వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రావణ్ గౌడ్, తిరుమల శ్రీనివాస్, సంతోష్, హరీష్, రాజయ్య, బాబు, రంజిత్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
సింగరేణిలో ఇవాళ ప్రధానమైన సమస్య ఏంటి అని అంటే సింగరేణి మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య. గత ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఈ సమస్య ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ప్రతి సంఘాలకు ఇంతకు ముందున్న ప్రభుత్వం దగ్గర నుంచి ఈ రోజు ప్రభుత్వం వరకైనా కానీ ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, ప్రతి ఒక్క నాయకులను మేము కలిసి మా యొక్క మెమరాండంలు ఇస్తే, దయచేసి సార్ ఎవరైనా కూడా మా యొక్క సమస్యను మీరు పరిష్కరించాలని మేము కోరుతున్నాం. ఇలా ఎన్నో మేము పోరాటాలు ఇప్పుడు గత 6 నెలల నుంచి తీవ్రంగా మేము ధర్నాలు, పాదయాత్ర ఈ విధంగా ఎన్నో చేసుకుంటూ వస్తుంటే కూడా ఇప్పుడు అప్పుడు అని మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా చెప్పుకుంటూ రావడం మాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గౌరవనీయులైన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తున్నామని చెప్పేసి చెప్పినారు. ఆ ఒక్క నమ్మకంతో ఇప్పటికి కూడా మేము ఉండి ఏదైతే రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారికి మా యొక్క సమస్యను తెలియజేసుకోవడానికి ఈ నెల మే 16 తేదీన మేము ధర్నా చౌక్ ఏదైతే ఇందిరా పార్క్ వద్ద సమస్యలను తెలియజేసుకోవడానికి ఏదైతే మనకు ప్రజా ధర్నా ఉందో అక్కడ మేము తెలియజేసుకోవడానికి ఈరోజు మే 16 తారీఖు రోజున మేము అందరం సిద్ధమైనాం. దీనికి ప్రతి ఒక్క సింగరేణిలో ఉన్నటువంటి యూనియన్ లీడర్లు మాకు సహకరించి మీరంతా కూడా మాకు తోడుండి మీరు వెంటబడి మాకు ధైర్యం ఇచ్చి ఉంటారని చెప్పేసి ప్రతి.